బోధన్ పట్నంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఉమ్మడి మేదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి హాల్ ఫోర్స్ విద్యా సంస్థల నిర్వాహకులు డాక్టర్ బుట్కూరి నరేందర్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఎన్నికల కొరకై పట్టభద్రులచే ఆత్మీయ సమ్మేళనాన్ని శనివారం ఏర్పాటు చేయడం జరిగింది సందర్భంగా సభను ఉద్దేశించి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే రాబో రోజుల్లో ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉపాధ్యాయులకు బేసిక్ శాలరీ ఆరోగ్య భద్రత ఉద్యోగ భద్రత కోసం కృషి చేస్తానని ప్రైవేటు విద్యాసంస్థల పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యమంత్రితో మాట్లాడి యాబై శాతం ఇప్పిస్తానని విద్యా సంస్థలకే ప్రత్యేక నిధిని కేటాయిస్తానని నిరుద్యోగుల సమస్యకే పోరాడతానని పట్టభద్రుల అభివృద్ది కోసం పాటు పడతానని కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనని గెలిపించాలని నరేందర్ రెడ్డి కోరారు ఇట్టి కార్యక్రమంలో సభా అధ్యక్షులు గంగాశంకర్ ఉర్దూ అకాడమీ చైర్మన్ థాయిర్బిన్ హాందాన్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్ కాంగ్రెస్ నాయకులు శరత్ రెడ్డి దామోదర్ రెడ్డి తదితర ప్రముఖులు పట్టభద్రులు పాల్గొన్నారు సంథింగ్ ఎక్స్ట్రా థింక్ నేర్చుకోవాల్సింది అని చెప్పేసి నేర్చుకున్నా అండగా ఉండాలి ఉద్యోగ నిరుద్యోగులకు ఏదైనా చేయాలి చాలా మంది రాజకీయ నాయకులు మరి రకరకాల రీజన్ తో వస్తువు పొందడం వల్ల కాకుండా ఖచ్చితంగా మరి సేవ చేయాలని ఒకే ఒక లక్ష్యంతో పట్టబదుల ఎమ్మెల్సీ ఎన్నికలు గుర్తించాలని డిసైజ్ చేసుకున్నాం మంచి ఎన్రోల్మెంట్ చేయించాము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాకే మరి వారి యొక్క అభ్యర్థి వారికి ప్రకటిస్తారు మనకు పాజిటివ్ ఇంటెన్ ఇంటెన్షన్తో అడుగు పెట్టి ఉన్నాను ఎస్ నారాయణ రెడ్డి అయితే మాత్రమే ఖచ్చితంగా బెది కాగలడు అని గమనించి మరి ఏఐసిసి అంటే టీపీసీసీ వారు నిర్ణయం తీసుకుని నాకు అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక మిత్రుడు చెప్పినాడు చాలా మంది ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ప్రైవేట్ విద్యా సంస్థలను చులకన చేసి అన్న విషయాన్ని మనం గమనించి ఉండాలి ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలో పనిచేస్తున్న వాళ్ళని తిట్టలేక మరి మీకంటే అన్క్వాలిఫైడ్ అన్స్కిల్డ్ ప్రైవేట్ ఉన్నారు వాళ్ళు మంచి రిజల్ట్ ఎందుకు తెస్తున్నారు అని చెప్పేసి అన్నప్పటల్లా నాకుంటే చాలా బాధతో ఉండేది అసలు మన దగ్గర అన్స్కిల్డ్ ఎక్కడ ఉన్నారు అన్క్వాలిఫైడ్ ఎక్కడ ఉన్నారు విఆర్ ఆర్ వెల్ క్వాలిఫైడ్ ఇంత అద్భుతంగా తీర్చిదిద్దుతూ మరి మంచి రిజల్ట్స్ సాధిస్తూ చక్కటి క్రమశిక్షణ అందిస్తున్న మన ప్రైవేట్ విద్యా సంస్థల గురించి మరి గత ప్రభుత్వాలు ఎంతో చులకన తీసినట్టు అనుకున్నాను ఇది కాదు ఖచ్చితంగా వీరందరికీ ఒక లీడర్గా నేను ఎందుకు ఎదగలేను అని చెప్పేసి అనుకొని ఖచ్చితంగా ఇటు మీకు ఇటు వేదికపైన యాజమాన్యాలను ఒక పెద్దన్న పాత్ర పోషించాలని ఒకే ఒక ఉద్దేశంతో మరి యూనివర్సిటీ పరిగణ తీయాలను ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఖచ్చితంగా మీ అందరికీ ఆరోగ్య భద్రత ఉద్యోగ భద్రత ఆరోగ్య భద్రత వారు చెప్పినారు నేను ఇంకొక హామీ ఇస్తున్నాను మీ అందరికి ఉద్యోగ భద్రత హామీ కూడా నేను ఖచ్చితంగా ఛాలెంజింగ్ గా తీసుకుంటాను ప్రతి గ్రామంలో ఒక మండలంలో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో లేదా ఇంకా కార్పొరేషన్ లో ఒక టీచర్ కు మినిమం పేసీసే అన్ని ఫిక్స్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసే పేద ఉపాధ్యాయులకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా నరేందర్ అన్న మా అన్న ఉన్నాడు అని చెప్పేసి మీరు ఒక కాల్ లాన్ చేస్తే ఖచ్చితంగా మీరు చేదోడు బాధోడుగా ఉంటారు ఇవాళ అన్నింటి ఉన్నాయి అందరికి మంచి చెడు హెల్ప్ వాళ్ళు ఉంటారు కానీ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న టీచర్లకు మాత్రం అసలు దిగువ ఏం లేదు ఎప్పుడు మనకు కోపం వచ్చినా పోవాలి ఎప్పుడు యాజమాన్యం తీసేసినా పోవాలి మనం మేము ఎవరు చెప్పుకోవాలన్న పరిస్థితిలో ఉన్నాం మీకు ఈ రోజు నుంచి నేను మీకు అభయనిస్తున్నాను ఎస్ ఈ నరేందర్ అన్న నిజంగానే మీకు సోదరుడి లాగా ఉంటాడు మీ కష్ట సుఖాలు పాలు పచ్చి ఉంటాడు భద్రత ఆరోగ్య భద్రత హెల్త్ కార్డ్స్ ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వచ్చే విధంగా నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను ఇవాళ మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ రాకుండా గత ప్రభుత్వాలు చేసిన లోటు బడ్జెట్ అలాగే ఉండి ఇవాళ అప్పులు చేస్తూ డిగ్రీ కళాశాల జూనియర్ కళాశాల వాళ్ళు దిక్కుతూచే పరిస్థితిలో ఉన్నారు ఖచ్చితంగా వేదిక మీద ఉన్న మరి డిగ్రీ కళాశాల మిత్రులకు జూనియర్ మిత్రులు నేను అభయమిస్తున్నాను ఖచ్చితంగా గెలిచిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ స్కాలర్షిప్ దృష్టిలో కనీసం యాభై శాతం నెక్స్ట్ మంత్ లో ఇప్పిస్తానని ఈలోగానే మరి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్తాను మన యొక్క పరిస్థితి ఈ మధ్యలోనే అని చెప్పేసి ఒక ప్రామిస్ కూడా మీకు ఆ లోగా నేను అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను ఆయన అవగాహన ఉన్న వ్యక్తి ఎమ్మెల్సీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలంగాణ విద్యారంగానికి ఒక మార్పుగా ఉంటుంది ముఖ్యంగా ఉత్తర తెలంగాణని హైదరాబాద్ నీట్గా మనం ఎందుకు మర్చిపోలేము మనం ఎందుకు ఒక బోధనని కూడా ఎడ్యుకేషన్ ఇంకా మనం చేయలేము అన్న ఆలోచనగా ఖచ్చితంగా ఆలోచిస్తాను ఇవాళ మనం చూసుకుంటే గత ప్రభుత్వాలు ఎన్నో చేసినా కూడా శాతమైన యూనివర్సిటీ కింద మొన్న మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ఇంజనీరింగ్ కాలేజ్ చేసి ఉన్నారు కరీంనగర్ జిల్లా అంత మంచి జిల్లా అయినా దెర్ ఇస్ నో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఫార్ దెర్ ఇస్ నో లా కాలేజ్ ఆఫ్ గవర్నమెంట్ మొన్న మొన్న సాంక్షన్ నాకు